హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. ఫ్రెండ్స్, మనం ఇప్పటివరకు మనం ఇక్కడ స్లాబ్లో పైపులు అయితే వేయడం అయితే జరిగింది. ఈ స్లాబ్లో పైపులు వేస్తున్నప్పుడు మనకి ఎలక్ట్రీషియన్ అయితే వాళ్ళ చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే మనకి రీసెంట్గా అయితే ఈ చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఇక్కడ మీకు కాలు చూడొచ్చు, ఈ విధంగా అయితే దెబ్బ అయితే తాకింది. ఇట్లా ఎందుకు తాకిందంటే ఇక్కడ మనకి స్లాబ్లో పనిచేస్తున్నప్పుడు ఇక్కడ వీళ్ళు రాడ్ అనేది వెళ్తారు కదా, రాడ్ వెళ్ళినప్పుడు ఈ విధంగా ఈ చివర్లు ఉన్నాయి చూడండి, ఇలాంటి వాటితో అయితే ప్రాబ్లం అయితే ఉండదు. ఈ విధంగా బయటకు వచ్చిన వాటితో అయితే ప్రాబ్లం అయితే ఉంటుంది. ఇలాంటివి ఏమంటే నాకు ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఓకే, అప్పటి నుండి అయితే మనం వర్క్ చేసినప్పుడు షూలు అయితే మెయింటైన్ చేస్తున్నాను. షూలు వేసుకుంటే మనకైతే ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా అయితే ఉంటుంది. మీరు కూడా ఫస్ట్ సేఫ్టీ అయితే చూసుకోవాలి. ఫస్ట్ మనం వర్క్ చేసేటప్పుడు ఇలాంటి వర్క్ స్లాబ్లో పైప్ వేసినప్పుడు ఇలాంటి షూలు అయితే వాడితే మీకు ఎలాంటి దెబ్బలు అయితే తాకకుండా అయితే జాగ్రత్తగా అయితే ఉండొచ్చు. ఇలాంటి స్లిప్పర్స్ అయితే వేసుకోవద్దు అసలే. ఈ స్లిప్పర్స్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి జారుతుంది, ఇక్కడ కింద డబ్బాలకు ఆయిల్ ఉంటుంది, స్లిప్పర్లు అనేది జారుతూ ఉంటాయి. అప్పుడు మాకు ఇలాంటి ఇన్సిడెంట్ జరగడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు షూలు వేసుకోవడం వల్ల ఇలాంటి మనకి ప్రమాదం అయితే జరగదు. ఓకే, ఈ వీడియో మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.